హాయ్, నమస్తే అండి. ఈరోజు నేను వెరైటీగా చూపిస్తున్నాను ఓల్డ్ రెసిపీ అండి. తక్కువ ఖర్చుతో చేసుకోవచ్చు, శ్రమ తక్కువ, ఖర్చు తక్కువ, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఓల్డ్గా ఇంతవరకు చిన్నప్పుడు చేసేవాళ్ళు అనమాట. ఎక్కువగా బియ్యంతో చేస్తారు. ఇది నాకు మామూలు బియ్యం కడిగి ఆరబోసుకున్న బియ్యంతో చేసుకుంటే చాలా బాగుంటుంది. రేషన్ బియ్యమైనా ఏ బియ్యమైనా సరే ముందు కడిగి ఎండబోసుకోవాలి, అప్పుడు చేస్తే టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే బియ్యం పైన ఉండే తెల్లది ఈ తౌడు పొర అంతా పోతుంది కదా, పోయిన తర్వాత ఎండిన తర్వాత మళ్ళీ దీన్ని వేడి చేసుకోవాలి, రోస్ట్ చేయాలి. సన్నటి సెగ మీద కొంచెం కలర్ చేంజ్ అయ్యేంతవరకు మనం బియ్యం గింజ పట్టుకుని తునికితే తునగాలన్నమాట, అంతవరకు ఫ్రై చేయాలి. సిమ్లో ఫ్రై చేస్తే చక్కగా మాడకుండా ఫ్రై అవుతుంది. కొంచెం సెగ ఎక్కువ పెట్టారనుకోండి, ఇవి మాడి టేస్ట్, స్వీట్ టేస్ట్ అంతా పాడైపోతుంది అనమాట. అందుకని ఇవి వేయించినంతసేపు మందపాటి కళాయి తీసుకుని సన్నటి సెగ మీద పెట్టుకుని వేయించండి. అప్పుడు కొంచెం బాగా వేగుతాయి అన్నమాట. ఎంత బాగా వేగితే స్వీట్ అంత టేస్ట్గా ఉంటుంది. ఇది చిన్నప్పుడు మనం అందరం తినే ఉంటాం ఈ రెసిపీ. ఎందుకంటే బియ్యంతో అప్పట్లో ఇన్ని రకాలు బయట దొరికే కాదు కదా. అప్పుడు ఏమన్నా కావాలని అడిగితే ఇంట్లో ఉన్న బెల్లం బియ్యంతో చేసి పెట్టేవాళ్ళు పెద్దవాళ్ళు. అట్లా చాలా బాగుండేది, healthy గా కూడా ఉండేవాళ్ళు ఇలా చేసి పెడితే పిల్లలు. ఇప్పుడు డాల్డాలు, ఫుడ్ కలర్స్ అవి ఇవి అన్నీ వాడిన స్వీట్లు తింటే అంత హెల్త్కి మంచిది కాదు. ఇలా పిల్లలకి చేసి పెట్టారనుకోండి ఇంట్లో healthy గా చాలా బాగుంటారనమాట. పిల్లలకి స్వీట్ తిన్నట్టు ఉంటుంది, హెల్త్ ఖరాబ్ అవ్వదు. ఇది నెయ్యి, బెల్లం, బియ్యపిండి అన్నీ healthy నే కదా. ఇలా చేస్తే కొంచెం పిల్లలకి healthy గా ఉంటారు. ఇలా ట్రై చేయండి ఒకసారి ఫ్రెండ్స్. బాగా డ్రై రోస్ట్ చేసిన వాడిని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. దాన్ని నేతిలో మళ్ళీ వేయించుకోవాలి. ఇప్పుడు 2 సార్లు వేయించే తలకి టేస్ట్, నేతిలో వేయించే తలకి బియ్యపిండి అది వేయించుతుంటేనే చాలా కమ్మటి వాసన వస్తుందన్నమాట. అప్పుడే బాగుంటుంది. పచ్చి కొబ్బరి తురుము ఒక పావు కప్పు వేసాను, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ కొబ్బరి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను కొబ్బరి నువ్వులు యాడ్ చేశాను అనమాట. నువ్వులు కూడా చాలా బాగుంటాయి ఈ స్వీట్లో. వేయించేటప్పుడే లాస్ట్లో యాడ్ చేస్తే చాలా బాగుంటుంది. నువ్వులు ఆ వేడికి వేగిపోతాయి. వీటిని బాగా వేయించిన తర్వాత ఇది చల్లారనివ్వాలి, పక్కన పెట్టేసుకుని బెల్లం పాకం రెడీ చేసుకున్నాం. నేనైతే కొంచెం కప్పుకి తక్కువగానే వేసాను కదా, కప్పు బియ్యానికి కప్పు బెల్లం వేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ మా పాప తగ్గించేయి, బెల్లం ఎక్కువ వేయొద్దు అంటే కొంచెం తగ్గించాను. మైల్డ్ స్వీట్తో ఇది కూడా బాగానే ఉంది, కానీ కొంచెం తీపి ఎక్కువ తినే వాళ్ళైతే కప్పు బియ్యానికి కప్పు బెల్లం వేసుకుంటే బాగుంటుంది. ఒక పావు కప్పు రాక నెయ్యి పడుతుంది.
కొబ్బరి అవి మీ ఇష్టం అనమాట. అంటే ఇంకొంచెం టేస్ట్ ఎక్కువ అవుతుంది కదా వేసుకుంటే. పచ్చి కొబ్బరి ఉంటే చాలా బాగుంటుంది స్వీటు. చిన్న ఊనే లేత తీగ పాకం వచ్చిన తర్వాత ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. వేయించి అప్పటికే ఇది చల్లగా అయిపోయింది కదా, దీన్ని కొంచెం కొంచెంగా ఉండలు లేకుండా యాడ్ చేసుకుని కలుపుకోవాలి. కొంచెం లాస్ట్లో ఇవి పాకంలో వేస్తే కొంచెం రవ్వ క్రిస్పీనెస్గా వస్తుందన్నమాట. కొంచెం క్రిస్పీగా ఉంటుంది, బియ్యపిండి క్రిస్పీగా అవుతుంది. అందుకని నేను లాస్ట్లో కొంచెం 2-4 స్పూన్లు పాలు కూడా యాడ్ చేశాను. అప్పుడు కొంచెం మెత్తగా స్వీటు బర్ఫీలాగా చాలా బాగుంటుందన్నమాట. పాలు టేస్ట్ వస్తుంది, కొంచెం మీ బియ్యం పిండి మెత్తబడుతుంది. ఇప్పుడైతే కొంచెం క్రిస్పీగా ఉంది. ఇలా చేసుకుంటే కొంచెం క్రిస్పీగా ఉంటుంది. సరే ఫ్రెండ్స్, మీరు కనుక కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇప్పటివరకు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చిన్న చిన్న వీడియోలు పెడుతూ ఉంటాను. healthy రెసిపీసే ఎక్కువ పెడతాను, ఎక్కువ టైం పట్టకుండా. ఇలా పిల్లలకి ఇంట్లో చేసి పెట్టామనుకోండి healthy గానే ఉంటారు, ఖర్చు తక్కువ అవుతుంది. అవి కొన్నవి డాల్డాలు వాడతారు కదా, అంత మంచిది కాదు పిల్లలకి. కొంచెంగా పాలు ఒక స్పూను 2 స్పూన్లు యాడ్ చేసుకుంటూ వేయించుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడు కొంచెం మెత్తపడుతుంది. ఒకసారి యాడ్ చేశారనుకోండి ముద్దలాగా అయిపోతుంది, బాగా మెత్తగా అయిపోతుంది. అలా కాకుండా కొంచెం కొంచెంగా ఎన్ని పాలు పడతాయో, నేనైతే 4 స్పూన్ల వరకు యాడ్ చేశాను. కొంచెం మెత్తబడి బర్ఫీ కొంచెం బైండింగ్ వస్తే చాలన్నమాట. పాలు పోస్తే కొంచెం మెత్తగా బైండింగ్ వస్తుందని పాలు పోసాను. ఈ ప్లేస్లో మీరు నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం నెయ్యి ముందు యాడ్ చేశాను నేను, కొంచెం లాస్ట్లో యాడ్ చేద్దాను. నెయ్యి కొంచెం తక్కువగా యాడ్ చేశాను అనమాట నేను. లేకపోతే నెయ్యి వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇది రవ్వ లడ్డూలాగా కూడా ఉంటుంది నెయ్యి యాడ్ చేసుకుని లడ్డూలు చుట్టుకుంటే. మనం బొంబాయి రవ్వ కన్నా ఇట్లా బియ్యం రవ్వతో చేసుకుంటే రవ్వ లడ్డూలు ఇంకా బాగుంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే బొంబాయి రవ్వ ఎంత వేయించినా అది పచ్చిగా ఉంటుంది. మనం ఇక్కడ బియ్యం వేయించి రవ్వ వేయించి నేతిలో చాలా స్మెల్కే మనకి తినాలనిపిస్తుంది అనమాట స్వీటు. అలా బాగుంటుంది, రవ్వ కేసరిలాగా ఉంటుంది ఇది. చాలా బాగుంది. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం కామెంట్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. కామెంట్ ఇస్తే నా వీడియోలు మరింత మందికి చేరువవుతాయి. ఈ రెసిపీ మాత్రం చాలా బాగుంది. ఇది అంతా ఒక 10 నిమిషాలు కూడా లేదు, ఇంట్లో తలకు 2 ముక్కలు తినేశారు, అంత బాగుంది. ఆ నెయ్యి ఫ్లేవరు మైసూర్ పాక్ కన్నా ఇదే బాగుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి. ఇలా కొత్తగా తక్కువ ఖర్చుతో చేసుకుంటే చాలా బాగుంటుంది. సరే ఫ్రెండ్స్, ఉంటాను.